నమస్కారం. నేను డాక్టర్ సునయన, పీడియాట్రిషియన్, పిహెచ్సి నేలకొండపల్లిలో ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నాను. ఇవాళ చిల్డ్రన్స్ డే సందర్భంగా అందరి పిల్లలకి ముఖ్యంగా ఇవాళ హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. ఈ టెంపరేచర్స్, ఇప్పుడు ప్రస్తుతం టెంపరేచర్స్ అనేవి చాలా డౌన్ అయిపోయి చలికాలం ఎక్కువైపోయింది. సో దీనివల్ల పిల్లలకి బాగా ఇబ్బంది అవుతుంటది. ఊరికూరికే దగ్గు, జలుబు రావడం. ముందు పిల్లలకి నిమ్మున్న వాళ్ళ పిల్లలకి ఇంకా ఎక్కువ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనం ముందుగా అంటే నేను ప్రత్యేకంగా అంటే చెప్పాల్సిన పిల్లలు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో నేను దగ్గు జలుబు నుండి పిల్లల్ని ప్రొటెక్ట్ చేయడానికి మెయిన్ గా పిల్లలు బిఫోర్ అంటే మార్నింగ్ లేవగానే బయట తిప్పకండి. అండ్ ఎండ వచ్చిన తర్వాత 8 తర్వాత అలా తిప్పడం అనేది ఇంపార్టెంట్. తర్వాత ఈవినింగ్ కూడా 6 తర్వాత ఈవినింగ్ బాగా టెంపరేచర్ డౌన్ అయిపోయి చలి ఎక్కువ అవ్వడం వల్ల బాగా ఇబ్బంది పడుతుంటారు. సో ఆఫ్టర్ 6 తర్వాత కూడా పిల్లల్ని బయట తిప్పకండి. ఈ దగ్గు జలుబు నుండి వాళ్ళని మనం మెయిన్ గా వాళ్ళని ఎక్కువ దగ్గు జలుబు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే వాళ్ళకి బాగా స్వెటర్ వాళ్ళు వెచ్చగా పెట్టడము, స్వెటర్ వేయడము, తర్వాత చెవులకి ఏదైనా కాటన్, బయట తిప్పుతున్నప్పుడు కాటన్ పెట్టడం, లేదంటే మఫ్లర్ కట్టడం, ఇట్లా వాళ్ళని ఎంత వెచ్చగా ఉంచితే అంత దగ్గు జలుబు నుంచి వాళ్ళని మనం రాకుండా ఎక్కువ ప్రొటెక్షన్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి ముందు నిమ్ము ఉన్న పిల్లలకి అనేవి వెంట వెంటనే నిమోనియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళని ఇంకా అసలు వాళ్ళకి ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని ఇంట్లో ఉంచడమే సేఫ్గా ఉంటారు.
పిల్లలకు సంబంధించి ఏమన్నా చిట్కాలు ఏమన్నా చెప్తారా?
పిల్లలు అంటే ప్రస్తుతం పిల్లలు అయితే అవుట్ సైడ్ ఫుడ్ కి బాగా అలవాటు పడిపోయారు. సో అవుట్ సైడ్ ఫుడ్ అంటే చిప్స్, బిస్కెట్స్ అవి ఐస్ క్రీమ్స్ తినడం వల్ల వాళ్ళకి ఉండాల్సిన ఆకలి కూడా మొత్తానికి తగ్గిపోతుంది. ఇంట్లో ఫుడ్ తినక బయట ఫుడ్ కి అలవాటు పడిపోయి వాళ్ళ వెయిట్ గెయిన్ అనడం, ఎదుగుదల లోపాలు అనేవి చాలా ఎక్కువ అయిపోయినాయి. సో అవుట్ సైడ్ ఫుడ్ అనేది అవాయిడ్ చేసుకొని మనం ఎంతవరకు అంటే ఇంట్లో ఉన్న ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే వాళ్ళ వెయిట్ గెయిన్ అన్న వాళ్ళ హైట్ గెయిన్ అన్న ఎక్కువ ఉంటది. అండ్ ఊరికూరికే ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఎక్కువ ఉంటది. ఏదైనా అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేసి ఇంట్లో ఫుడ్ కి ప్రిఫర్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇది ఒక అంటే అవుట్ సైడ్ ఫుడ్ వల్ల కూడా అంటే కడుపు నొప్పి కేసెస్ ఎక్కువ అవుతున్నాయి పిల్లలకి. కడుపు నొప్పి వల్ల ఏంటంటే వాళ్ళ కొద్ది తినగానే కడుపు నొప్పితో ఇబ్బంది పడి తినలేక ఇబ్బంది పడుతున్నారు. సో మెయిన్ గా అయితే నా ఇచ్చే సజెషన్ ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేసి ఇంట్లో ఫుడ్ పెట్టుకొని అండ్ ఎక్కువ ఫ్రూట్స్, డైలీ ఫ్రూట్స్ ఇవ్వడం, ఆకుకూరలు ఇవ్వడం, కూరగాయలు ఎక్కువ ప్రిఫర్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్.